అంతా పూర్తిగా పగిలిపోయింది అది ఎవరు పగలగొట్టేసినట్టు అది ఏదో బలమైన రాడ్లతో కొట్టినట్టు మాకు కనబడుతుంది ఇంకే ఆయన కూడా స్వయంగా పోస్ట్ కూడా పెట్టాడు ఏమనంటే అంటే నా ప్రాణానికి ప్రమాదం ఉంది సంగమా ప్రార్థన చేయండి అని తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి విషయంలో ఇప్పటికీ కూడా సర్వత్రా టెన్షన్గా ఇప్పటికీ సస్పెన్స్ నడుస్తున్న పరిస్థితి ఉంది ఈ నేపథ్యంలోనే రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి ప్రవీణ్ పగడాల గారితో పూర్తిగా సన్నిహితంగా ఉన్నటువంటి పాస్టర్ జేమ్స్ గారు ఉన్నారు ఆయనతో మాట్లాడుకునే విషయాలు తెలుసుకున్నాం జేమ్స్ గారు ప్రవీణ్ పగడాల గారు బైక్ మీద ఇక్కడికి వచ్చారు ఆయనతో మీకు అనుబంధం ఏంటి అసలు ఆయన బైక్ మీద పని ఏదైతే ప్రవీణ్ పగడాల గారి కోసం మాట్లాడుకుంటున్నామో మీరు అడుగుతున్నట్టుగా నిజానికి ఆయనకి మీటింగ్స్ ఉన్నాయన్నా ఆయనతో పాటు చదువుకున్న అగాపి మినిస్టర్ చదువుకున్న పాస్ట్ గారు ఎవరైతే ఉన్నారో విజయవాడ దగ్గర ఒక ఊరుంది పల్లె ఏదో ఊరు ఉంది అక్కడ మీటింగ్స్ ఉన్నాయి ఈయన మీటింగ్స్ ఫస్ట్ డే నేను సెకండ్ డే అయినా నెక్స్ట్ ఎర్మిఏ గారు ఇలా కొంతమంది పెద్ద సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కంటిన్యూ ఉన్నారు ఆ మీటింగ్స్కి ఆయన వస్తున్నాడు ఈ రోజు ఏదైతుందో ఈ రోజు రాజమండ్రి మీటింగ్ ఉంది ఆయనకి ఈ స్థానికంగా ఆయనకి ఇక్కడ చుట్టాలు ఉన్నారు చాలా మంది ఆత్మీయులు ఉన్నారు ఈ ఎస్ట్ యూస్ట్ ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా ఆయన రాజమండ్రి వచ్చి వెళతాడు ఆయన చాలా క్లోజ్ పీపుల్స్ ఉన్నారు ఇక్కడ ఆయన సొంత బ్లడ్ బ్లడ్లీస్ ఉన్నారు వాళ్ళ కోసం వచ్చేస్తున్నాడు అని మాకు తెలుసు అక్కడ వరకు తెలుసు అంతే అయితే ఈ బండి మీద ఎందుకు వచ్చారు అన్నది మాకు పెద్ద ప్రశ్న ఆయన బండి మీద ఎందుకు వచ్చారు చెప్తున్నారు ఆయన చాలా అనేక కంపెనీలకు కూడా ఓనర్ అనే చెప్తున్నారు మాస్టర్ గారికి అంటే కూడా అయితే బైక్ రైడింగ్ ఆయనకి ఇష్టం అనుకొచ్చా అది తెలియదు అన్న అంటే అంత అంత పర్సనల్గా నేను అంత ఎప్పుడు ట్రావెల్ చేయలేదు నాకు పరిచయం కూడా క్లోజ్గా అయింది రెండు మూడు నెలల నుండి అంటే జనవరి నుండి ఆయన బైక్ మీద ఎందుకు వచ్చిన నాకు పెద్ద ప్రశ్న కుబూరు నుంచి రాజమహేంద్రవరం పాస్టర్ జేమ్స్ గారు చర్చిలో సభల కోసం వస్తున్నారని సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది దీని గురించి ఏమంటారు లేదు మా చర్చిలో సభలు కదన్నా అన్నకు సంబంధించిన పాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ పాస్టర్ గారు పెట్టిన సభలకి ఆయన వస్తున్నారు అందులో కూడా నేను ఉన్నాను కాకపోతే సహజంగా ఈ మధ్యకాలంలో అన్నయ్య నేను ఎక్కువ కలిసి కనబడడం వల్ల ఆయన నా దగ్గరకు వస్తున్నారు బహుశా పొరపాటు పడుతున్నారేమో ఆయన వచ్చిన మా దగ్గర సభలు ఏమి లేవన్నా మాకు ఇక్కడ స్థానికంగా ఎక్కడ ఏ సభలు పెట్టట్లేదు జరిగే సభలు ఏవైతున్నావో అక్కడ మనకి ఎస్ట్ గోదావరి అలాగే విజయవాడ కృష్ణా జిల్లా అక్కడ జరుగుతున్నాయి సభలు అక్కడికి వస్తూ వస్తూ రాజమండ్రి వచ్చాడు ఎందుకంటే ఆయన ఏదో ఆయనకు సొంతంగా ఇక్కడ ప్రాపర్టీ ఉంది చుట్టాలు ఉన్నారు కలవడానికి వస్తున్నాడు ఏం బహుశా బండి మీద ఎందుకు వచ్చినంత ప్రశ్న ఇంకొకటి ఆ బండి మీద వస్తున్నప్పుడు టోల్ ముందే ఆయన యొక్క లైట్ బండికి సంబంధించిన హెడ్లైట్ అంతా పూర్తిగా పగిలి అది ఎవరు పగల కొట్టేసినట్టు అది ఏదో బలమైన రాడ్లతో కొట్టినట్టు మాకు కనబడుతుంది ఆ సిగ్నల్ లైట్ మాత్రమే వేసుకుని వచ్చాడు ఆయన ఆ వచ్చిన ఆయన మీద బండి ఎలా పడిపోయింది ఎందుకు పడిపోయింది ఆ కనబడుతున్న దోగర ఉందో అది అయిందేనా లేకపోతే వేరే దోగరా లేదా ఆ ధూలు ఎవరికి సంబంధించింది ఏది క్లారిటీ లేదన్నా ఆయన ఆయన మృతిపై అనేక అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి అక్కడ కొన్ని కర్రలు దొరికినాయి అని రక్తపు మరకలతో ఉన్నటువంటి చెక్క ముక్కలు దొరికినాయని అని అనేక విధాలుగా చెప్తున్నారు చాలా మంది సేవకులు చెప్తున్నారు దీనికి ఎలా చూడొచ్చు అదే అని అంటే మాకు సోషల్ మీడియాలో నుంచి ముందు నుండి కూడా ఆయన చంపుతాం చంపుతామని డైరెక్ట్గా పెట్టిన వీడియోలు ఉన్నాయి మతపద్దలు ఎవరైతే ఉన్నారో డైరెక్ట్గా పెట్టిన వీడియోలు ఉన్నాయి అలాగే ఆయన కూడా స్వయంగా పోస్ట్ కూడా పెట్టాడు ఏమనంటే నా ప్రాణానికి ప్రమాదం ఉంది సంగమా ప్రార్థన చేయండి అని ఈ రెండు మూడు నెలలు ఈ పోస్టులు ఈ వీడియోలు మేము చూసినప్పుడు మాకు వాళ్ళు అన్నారు డైరెక్ట్గా మా ప్రాణం ఉండగా నువ్వు ప్రాణాలతో ఎలా ఉంటావు మేము చూస్తాం నీ నాలుగుకి ఎలా మాట్లాడుతుందో నీ నీ కళ్ళు పీకేస్తాం రకరకాలుగా ఇంకా అమ్మ నాన్నే ఘోరంగా తిట్టారు వాళ్ళు అవన్నీ చూసినప్పుడు మాకు అనిపిస్తుంది ఖచ్చితంగా ఇది వాళ్ళు వీళ్ళంతలో ఎవరో పని అయ్యి ఉంటుంది ఈ మత పెద్దలు ఎవరో చేసి ఉంటారని మాకు అనుమానం అన్నారు